ఒక గ్రామంలో రామ్ అనే బీద రైతు ఉండేవాడు. అతనికి ఒక చిన్న పొలం ఉండేది. దాన్ని సాగు చేసుకొని కష్టపడి జీవిస్తున్నాడు. రోజు ఉదయాన్నే లేచి పొలానికి వెళ్ళి సాయంత్రం వరకు కష్టపడి పని చేస్తుండేవాడు. అతని పొలం ఎండలో, వర్షంలో కూడా అతన్ని ఆదుకునేది. కానీ ఆ పొలంలో పండే పంట మాత్రం అతని కుటుంబానికి కూడా సరిపోవడం లేదు. ఒకరోజు ఆ గ్రామానికి ఒక ధనవంతుడు వచ్చాడు. అతను పెద్ద పెద్ద భవనాలు కట్టించుకుని డబ్బుతో అహంకారంతో మెలిగేవాడు. అతను రాముని పొలం చూసి, ఈ చిన్న పొలంతో ఏమీ లాభం? ఇది నాకు అమ్మి నీకు ఎక్కువ డబ్బు ఇస్తాను అన్నాడు. రాము ఆలోచించాడు. డబ్బు ఎక్కువగా వస్తే కుటుంబానికి సుఖంగా ఉండొచ్చు కదా. కానీ అతని మనసు ఒప్పుకోలేదు. ఈ పొలం నా తాతమ్మల నుంచి వచ్చింది. ఇది నాకు కేవలం భూమి మాత్రమే కాదు, నా గర్వం అనుకున్నాడు. కాబట్టి అతను ధనవంతుడికి నోచుకోలేదు. కొన్ని రోజుల తరువాత భయంకరమైన వర్షాలు కురిశాయి. ధనవంతుడి పెద్ద భవనాలు నీటిలో కొట్టుకుపోయాయి. కానీ రాము పొలం మాత్రం ఎత్తుగా ఉండడంతో నీరు అక్కడికి చేరుకోలేదు. అతని పంట కూడా సురక్షితంగా ఉండిపోయింది. ఆ సంవత్సరం అతను మంచి పంట పండించుకొని తన కుటుంబాన్ని సుఖంగా నిర్వహించుకున్నాడు. నైతిక కష్టపడి శ్రమించడం, స్వంత ఆదరణతో ఉండడం ఎప్పుడూ మంచి ఫలితాలనిస్తుంది. డబ్బు కోసం స్వంత గర్వాన్ని, సంపదను వదులుకోకూడదు.